కాలుతుంది రిచ్చమ్మ, ఇటు చూడు, హాయ్ చెప్పు.
Hi friends.
Hi అండి అందరికీ.
Welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఇంకా ఈ రోజు అయితే కూరగాయలు అయితే ఏం లేవట. కూరగాయలు ఉన్నా కూడా కూరలు తినబుద్ధి కావట్లేదట రిచ్చమ్మకు. ఎగ్ ఫ్రై రైస్ కావాలన్నట. అందుకే దగ్గరుండి మరి అయితే చేయించుకుంటాను. చూడండి.
ఆమె కలుపుతుంది, నేను ఎత్తా ఉండే అల్లం పసుపు ఎత్తా అంటే ఆమె కలుపుతుంది అనమాట.
భయ్యా రిచ్చమ్మ, నువ్వేనా ఇక వండేది egg fry rice?
First of all
ఇక ఇటు చూడు, ఫస్ట్ మన సబ్స్క్రైబర్ది బర్త్డే జూలై 2కి, ఓకేనా?
July 2.
July 2 అంటే ఈరోజు నైట్ జూలై 1కి వ్లాగ్ షూట్ చేస్తున్నాం. అది జూలై 2కి అప్లోడ్ చేస్తాం కాబట్టి ఈరోజు అన్నట్టే. ఈరోజు జూలై 2న బర్త్డే జరుపుకుంటున్న తోకల సంజీవ్ గారికి హ్యాపీ బర్త్డే అండి.
అబ్బా నువ్వే ఫస్ట్ చెప్పేసిన. సంజీవ్ గారికి అయితే హ్యాపీ బర్త్డే అండి. మా ఫ్యామిలీ తరపున, మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున, యూట్యూబ్ తరపున కూడా హ్యాపీ బర్త్డే చెప్పమ్మా సంజీవ్ గారికి.
సంజీవ్ అంకుల్కి.
అంకుల్
సంజీవ్ అంకుల్కి హ్యాపీ బర్త్డే.
అమ్మో ఇంక రామ్మా.
అమ్మో పెద్దోడా, పెద్దోడు టీవీ చూస్తాడు. డ్యాన్స్ ప్రాక్టీస్ వినొస్తలేదు.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక అన్నం అయితే మంచిగా కలిపి పెట్టేసుకున్నా. 3 ఎగ్స్ అయితే కొడతా.
ఎగ్గు కొట్టు.
మనం చెప్పాలి, మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్తారు కామెంట్ రూపంలో.
హ్యాపీ బర్త్డే అని చెప్తారు. అల్లమును పసుపు వేసిన ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా మగ్గినాయి. కొంచెం కరివేపాకు వేస్తున్నా.
పెద్దోడు ఒకసారి వచ్చి పోమ్మ, టీవీ చూస్తానవా?
హ్యాపీ బర్త్డే చెప్పు
రేపు మన సబ్స్క్రైబర్ది సంజీవ్ అంకుల్ అని మన subscriber uncle birthday, Tokala Sanjeev uncle. Sanjeev uncle అని చెప్పు.
Sanjeev అంకుల్కి హ్యాపీ బర్త్డే అను.
సంజీవ్ అంకుల్కి హ్యాపీ బర్త్డే.
ఫ్యామిలీ అందరం అయితే చెప్పేశాం.
పడుకోకమ్మా, ఒక్క
ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బ్రో. Enjoy the day. ఇంకా మరి రిచ్చమ్మ అయితే ఎగ్ ఫ్రై రైస్ చేస్తుంది, మీ బర్త్డే కోసం పార్సల్ చేస్తుందేమో.
పార్సిల్ ఎగ్ ఫ్రై రైసా
రిచ్చమ్మ అంకుల్ బర్త్డే సందర్భంగా అంకుల్ కూడా కొంచెం పంపి, ఓకేనా?
పంపిద్దామా మరి? పార్సల్ పంపిద్దామా?
ఎగ్గు కొట్టు.
కొడతా కొడతా.
ఎగ్గు కొట్టు. అసలు ఎన్ని ఎగ్స్ ఎట్లేస్తారు ఏంది
3 ఎగ్స్, 3 ఎగ్స్.
ఏంది బ్యాడ్ కామెంట్స్ మీద ఏదో పెద్ద క్లాసే తీసుకున్నట్టుంది ఇవాళ నువ్వు. నేనేదో వీడియో చేయన్నా కానీ బ్యాడ్ కామెంట్స్ మీద నిన్ను చేయమని చెప్పిందా? అవసరం లేదు, అట్లాంటి కామెంట్లు పట్టించుకోవద్దు. మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది చెప్తూనే ఉన్నారు మనకి,
అదే కరెక్టేలే కానీ అమ్మా మరి ఓవర్గా పెడుతుంది అసలే.
వచ్చేటి వస్తూనే ఉంటాయి. ఇంకా ఒకటి అర్థం చేసుకో, ఇంతమందిలో ఇంతమంది మనకు సపోర్ట్ చేస్తా అంటే ఆమె ఒక్కతే ఎట్లా కామెంట్ చేస్తుందంటే అది ఆమెకు అర్థం కావాలి. అది అర్థమైందా? ఏంది తులసి కోటలో గంజాయి మొక్క లెక్క ఏదో అంటారుగా.
ఒకళ్ళు వేరే ఎవరు పెట్టారు, కరెక్ట్గానే పెట్టారు, మంచిగానే. వేరే వాళ్ళు కూడా పెట్టారు కామెంట్ రిప్లై.
ఇంకో వాళ్ళు ఏదో అన్నారని మనం అవసరం లేదు. ఎవరిది
ఎందుకు చెప్పు అసలు అనుడు ఎందుకు?
వాళ్ళకు ఉంటుంది, అది అవసరం లేదు. వాళ్ళకు రిప్లై ఇచ్చకుండా వాళ్ళ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆమె ఏదో పారాగ్రాఫ్లు రాస్తుంది, ఆమెకు నచ్చిన వాళ్ళ వీడియోలు ఆమె చూసుకుంటే అయిపోయా. మన వీడియోలు చూడమని ఎవరంటారు చెప్పు?
ఎవరు అనట్లేదు.
ఇంతమంది ఉన్నారు మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. మనం బాధపడితే బాధపడుతున్నారు వాళ్ళు, మన సంతోషంగా ఉంటే మన దానికంటే ఎక్కువ సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
అవును,
అట్లాంటి వాళ్ళు మనకు 10 మంది ఉన్నా చాలు.
మనల్ని అభిమానించేటోళ్ళు మనకున్నారు.
అర్థమైందా? ఎవరో ఏదో అన్నారని చెప్పి దాని గురించి ఎక్కువ ఆలోచించకు, నా చెవులు వేయకు డ్యూటీ నుంచి రాగానే. అర్థమైందా? వదిలేసేయి.
ఆగమ్మా, కలప కాదు, ఇప్పుడే కలపద్దు.
పెట్టుకుంటే పెట్టుకొని ఇష్టం ఉన్నట్టుగా కామెంట్లు పెట్టుకొని, అది వాళ్ళ బుద్ధిలో ఉండాలి. వాళ్ళు మనుషులైతే అర్థం చేసుకునేటోళ్ళు అయితే ఇట్లాంటివి బెటర్.
అదే ఓయ్, మరి ఇంకా చూసుకోవద్దా?
ఆ నుంచి చూడొచ్చు.
దాని నుంచి
ఇదంతా కలపాలి ఇప్పుడు. ఇక
3 కొట్టేసినావా?
మూడు కొట్టినా
కొంచెం అటు ఇటు అను.
అంట అంట
నన్ను అననీయట్లేదు.
ఆ కాలుతుంది బిడ్డ, గిన్నె చెయ్యికి అంటుకున్నది అనుకో, ఏం లే ఇంకా అట్లా భయం అవుతుంది. లేకపోతే నిన్ను ఉండనియమ్మా. మొత్తం కలిపినాక ఇస్తుంది ఆగు మరి, నువ్వు కూడా కలుపుదు. ఎందుకట్లా అడుగంటుతుంది? గ్యాస్ తగ్గి
తగ్గించిన.
మళ్ళీ ఇప్పుడు అన్నం తీసి వేస్తారు కదా, వేసి కలుపుతుంది. అన్నం వేసి కలుపుతుంది, అయిపోతుంది.
అన్నం వేసి కలుపుతుంది ఇప్పుడు.
ఆగా ఒక్క నిమిషం.
కాదు సల్లన్నం కూడా కలపపోయినా మరి ఇలా
అదంతా చల్లనమే
వేడన్నా లేదా?
లేదు
వేయలేదు, కొంచెమన్నా వేయపోయాను.
వేయలే. గీత తీసిన కొద్దిగా
వేసినా అంటుంది, వేయలేదు అంటుంది. ఏంది రిచ్చమ్మా నువ్వు ఉండి చెయ్యి దగ్గర ఆమెను ఇటు పంపించేసి
కొంచెమే. అప్పుడు కానీ తిన్నట్టే ఎగ్ ఫ్రైడ్ రైస్
వచ్చావా? డాన్సర్ అయిపోయిందా డ్యాన్స్?
చేస్తుంది బాగానే. నిన్న వ్లాగ్లో వేసింది, నిన్న ఇవాళ ఎప్పుడమ్మా పాటలు అయితేనే డ్యాన్స్ చేస్తుంది.
ఏం పెద్దోడా, ఎవరోనంట బ్యాడ్ కామెంట్ పెడుతున్నారని దాని మీద వీడియో చేసిందంటగా, నువ్వు కూడా చూసావంటగా కామెంట్. ఏందామే ఆమెకి ఏమన్నా ఏదో అన్నావు నిన్న నువ్వు?
నేనేమన్నా
వదిలే డాడీ, అవన్నీ పట్టించుకోవద్దు, వాళ్ళ గురించి మనకెందుకు అని చెప్తాను ఒక మమ్మీకి. మర్చిపోయినావా?
నన్ను కలిపోయింది.
పట్టు కలుపు, రైస్ వేస్తా ఉంటా, కలుపుతా ఉంటా.
కానీ జాగ్రత్త రిచ్చమ్మ, చెయ్యి కనుక కాల్చుకున్నాం అనుకో.
జాగ్రత్త రిచ్. ఇప్పుడు నీకు కలవదు ఇక, నేను రైస్ ఎక్కువ ఎత్తా అంటే నీకు చేయి తిరగదే రిచ్చు. రిచ్చు చేయి తిరగదు ఇక. ఇక ఆపు ఒకసారి, అంతా వేసినాక కలుపుదాం ఒక్కసారి.
పెద్దోడు మళ్ళీ తుమ్ముతాడేంది?
జలుబు అది పోలేదు సరిగ్గా ఇంకా.
సరిపోతుందా అన్నం ఇంకోటి?
పెద్దోడా చేరిచ్చమ్మా, అక్క క్లాస్ రూమ్ పక్కకేనా నీ క్లాస్ రూమ్?
అవును.
వాళ్ళ ఫ్రెండ్స్ చాక్లెట్లు తెచ్చుకొని తినేటప్పుడు అక్క కూడా ఇస్తారు, తింటాందేమో చూడు.
నేను చూస్తూనే ఉన్నాను, ఎవ్వరికి లేదు.
ఎవరు ఇత్తలేరుగా? ఓకే, అక్కని తినొద్దన్న కదా, నువ్వు తినొచ్చు అనుకో, నువ్వు తినేవు.
ఇయ్యండి మళ్ళీ, ఇవ్వాలి కలపాలని.
నువ్వు తినేవు, వద్దు చాక్లెట్లు తినొద్దు.
తినట్లేదు. అయినా బయట ఫుడ్ తినొద్దు కదా.
బయట ఫుడ్ తినొద్దు. ఏ తినాలో చెప్పండి, అవి పట్టుకొస్తా నేను.
బిస్కెట్ తిన్నావు
బిస్కెట్లు ఎక్కడి
5 రూపీస్ తోటి.
ఎక్కడి కొనుక్కున్నారా? ఎప్పుడు? ఈవినింగా? స్కూల్ నుంచి వచ్చినాకనా, మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు?
ఇప్పుడు ఇందాకలా
దాకల
ఎందుకు టీలో ముంచుకొని తిన్నారా?
కాదు, నేను తీరు ముంచుకొని తినలేదు. కొన్ని దాంట్లో వేసుకున్న
కింద పడతావు చైరు.
మూడు తిన్నా. నేను ఆల్రెడీ ఒకటి తిన్నా, అక్కకి సగం ఇచ్చి అడిగితే.
ఎందుకు ఏ బిస్కెట్ తెప్పించినావు?
అదే ప్యార్లీను టైగర్ బిస్కెట్
అమ్మో టైగర్.
మ్యారీగోల్డ్ తెచ్చుకోండి అంటే సరిపోలే డబ్బులు, 5 రూపీసే ఉన్నాయి.
ఇంకో 5 రావాలి
లోన్ తీసుకోపోయినావా?
ఎక్కడ లోన్ తీసుకొని
డాడీ, ఇంకో 5 రావాలి, ఇంకో 5 రావాలి.
ఆ పెద్ద బిస్కెట్ ప్యాకెట్ తెచ్చి పెడదామా అంటేనేమో ఇంకెప్పటికీ ఇక అల్లనే, ఇక పొద్దున్న లేస్తే పొద్దు గుక్కితే ఇక అల్లనే ఉంటారు.
ఏం లే, డబ్బు ఎక్కువ.
అందుకే నాకు అవి తేవాలంటే బేకరీ పోయినప్పుడల్లా తీసుకుంటే బాగుండు, తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది.
రిచు పడుకుంటుంది ఫ్రెండ్స్ అసలు, అందుకని ఇక చిన్నగా అయితే గ్యాస్ దగ్గరికి అయితే రమ్మన్నా. అసలు గ్యాస్ దగ్గర ఉంచాను పిల్లల్ని, కాకపోతే నిద్రపోతాను అందుకని ఇక తీసుకొని వచ్చిన అనమాట.
ఇందాక కుర్చీలో కూర్చొని నిద్రపోతుంది. అంత నిద్ర వస్తుంది రిచమ్మ? హోంవర్క్ కంప్లీట్ అయిందా?
ఆడేది ఎంతసేపు
హోంవర్క్ నిజంగానా? మళ్ళీ రేపు పొద్దున డాడీ ఇది మర్చిపోయినా ఓ టక్క టక్క రాయాలి అని అన్నాం అనుకో.
రిచు దిగమ్మ, ఇక దిగి ఆనియన్ పొట్టు దీపో, లేట్ అయింది ఇవాళ స్కూల్ కూడా కొంచెం లేట్ అయింది.
ఇవాళ పొద్దునేంది అంత లేటుగా లేసారు?
ఫస్ట్ బెల్ అయిపోయినాక వెళ్ళారు.
మమ్మీ ఇటు కట్టేవా?
ఏంటి
ఇటు ఇటు కట్టే.
పెద్ద ఉల్లిగడ్డలు
కొంచెం పెద్దది తీసుకో, కొంచెం పెద్దది తీసుకో, మరి
జాగ్రత్తగా వాడు.
ఇగో
ఇందులో కావాలి కదా. ఈ వర్షాకాలం అంతే, ఇక లేట్గా లేస్తాం కదా.
ఏమైంది?
మమ్మీ,
సరిపోతుందా రైస్?
చాలు, కలిపిన కాడికి ఒకటే కలుపుడు కలుపుతాను. ఏంటిది?
మరి అంతా మంచిగా కలవాలి అన్నం మెతుకుకి.
మమ్మీ ఇటు ఇటు కట్ చేయవా? పొట్టు తీస్తా.
కొద్దిసేపు వేడైనాక బంద్ చేయాలి ఇక.
మెతుకు అదే తగ్గించుకుంటుంది.
లాస్ట్ టైం భలే కుదిరింది, మస్తు కుదిరింది. ఈసారి ఎట్టుంటుందో టేస్ట్ చూడాలి.
మంచిగా ఉంది ఫ్రెండ్స్, కానీ నాకు లాస్ట్కి కొంచెం తక్కువైంది, మా ఆయనకు నాకు
టేస్ట్ బాగుంది కాబట్టి లాస్ట్ టైం మంచిగా తిన్నారు.
సరిపోదు. పొట్టు తీయాలి.
లేకపోతే కథం పెట్టుకున్నది దాంట్లో సగం కూడా తిన్నారు మళ్ళీ.
అవును పెద్దది పండుకుంటుందమ్మ పిల్లలు,
పడుకో. ఓ ఆల్రెడీ బెడ్ ఎక్కింది.
అందుకే మరి నేను చెప్పేది.
అమ్మో అయిపోయింది, వస్తున్నా ఇక.
ఏంటి అయిపోయిందా? ప్లేట్లు అవన్నీ ఇక్కడ పెడుతురు రండి, తిందురు రండి. లేవు
ఇక ప్లేట్ పట్టుకోపోతురా అమ్మా. టైం ఎంత అయింది?
అది నీ కాడ వస్తుంది లే తల్లి, మమ్మీ తీస్తుంది.
టైం ఎంత అయిందో ఏమో మరి. టైం చూడమ్మా.
9:27 అట.
ఇదైతే కొంచెం హీట్ కావాలి, వాటర్ తీసుకొని పోదాం. ఎక్కడ తిందాం చెప్పు? ఏడ తిందాం?
ఆడి బాయిగా
అక్కడే కదా. ఇగమ్మా ఇవి పట్టుకో. నైనా
9:27 అంట. బంద్ చేసినావా గ్యాస్?
వామ్మో ఇంత టైము బంద్ చేయలేదు.
బంద్ చేయలే ఇంకా. యానో కాడ కూర్చోండి ఇక. అల్లం వేసినావా రిచ్చమ్మ? అల్లం బంద్ చేయ.
రైస్
రైసు
వేడెక్కాలంటున్నా, కొంచెం చల్లనే ఉందా?
రాజు రావట్లేదు.
నువ్వు మమ్మీకి ఇచ్చేయి తల్లి, నువ్వు మమ్మీకి ఇచ్చేయి.
మమ్మీ
వాటర్ తీసుకో ఇందులో కూడా. ఇగో ఇలా కూడా
డాడీ నీళ్ళు లేవు.
వాటర్ కంప్లీటా?
ఉన్నాయి ఉన్నాయి కొన్ని
తెచ్చిందే ఇందాకలా క్యాన్ తెచ్చినాక, can full ఉంది, బిందెలో పోయలే కాకపోతే.
కొన్ని ఉన్నాయమ్మా. ఇంకా బంద్ చేసి
సర్లే బంద్ చేసే వాళ్ళకి ఆకలి అవుతుంది. ఇక వీడియో కూడా ఏం చేయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక తినేస్తామన్నమాట.
కొంచెం ఫ్రెండ్స్గా తినేస్తాం. కాలుతుంది మసిగుడ్డ లేనట్టు గట్ల పట్టుకుంటాను ఎందుకు? ఇచ్చమ్మా వాటర్ ముంచినవా?
రెండు గ్లాసులు కాదు కానీ మూడే ముంచుదాం.
మూడే ముంచినవా? జరగండి జరగండి జరగండి, కాలుతుంది కాలుతుంది. అట్లా అంటే జరుగుతారని. పెట్టు పెట్టు పెట్టు.
ఆయిల్ అవసరం.
ఫస్ట్ కొంచెం తిని టేస్ట్ చెప్పవా?
స్పూను.
కావాలా స్పూన్లో? తెచ్చుకోపో,
ఉరికిపోయిరాపో. నువ్వు తింటావా ఇదంతా? తిను.
తిని చెప్తా అంటున్నా
అరే యార్ ఉల్లిగడ్డ తర్వాత కోసుకుంది ఫస్ట్ ఆ టేస్ట్. అమ్మా స్పూన్ తెచ్చావా?
నేను. మళ్ళీ తింటుంటే ఉల్లిగడ్డ కోయలేను,
Very good.
ఫస్టే కోసి పెట్టాను.
నాకు ప్లేట్ వేయలే కానీ ఇది తీసుకో అంట, ఎడ పెట్టుకొని ఎలా పెట్టుకోనా?
ఏది ప్లేట్ ఇవ్వకుండా ఉల్లిగడ్డ ఇచ్చా? అట్టుంటుంది మమ్మీది. ఎట్లుంది? ఏమని చెప్తుంది అసలు టేస్ట్.
కాదు, కొద్దిగా కారం బాగుందా?
బాగుందా?
Very good.
కారం ఉంది.
కారం ఉందా?
అబ్బా కొద్ది కారం ఉన్నా కారం ఉంది అంటావు. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగు. ఎగ్ ఫ్రై రైస్ అయితే మంచిగా కుదిరింది పోయినసారి లాగానే.
ఈ పూటకైతే కూరగాయలు ఏం లేకపోవడంతో అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న 3 కోడిగుడ్లతో కొంచెం సలనం కొంచెం వేడనంతో ఈ పూటకైతే ఇలా ఎగ్ ఫ్రై రైస్ చేసుకొని అయితే ఎలా తీసింది మా సరితమ్మ.
ఎలా తీసుకున్నాము అంతే.
సూపర్.
టైటిల్ కూడా అదే వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
Bye friends. Bye friends.